ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజైః బిర్వాసనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ యొక్క శుక్రవారం ప్రాతకాలం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి ఆషాఢమాస శుక్లపక్ష నవమి సాయంకాలం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు, తదుపరి దశమి తిథి. ఈరోజు నక్షత్రం చిత్తా నక్షత్రం సాయంకాలం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు, తదుపరి స్వాతి నక్షత్రం. ఈరోజు యోగం శివయోగం రాత్రి ఏడు గంటల ఐదు నిమిషాల వరకు, తదుపరి సిద్ధయోగం. ఈరోజు కరణం బాలవకరణం ఉదయం పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి తైతల కరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ఈరోజు యమగంటకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. పునః దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. ఈరోజు వర్జము రాత్రి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి పన్నెండు గంటల ఏడు నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేస్తూ వృషభ రాశిలో శుక్రుడు, మిథున రాశిలో రవిగురులు, కర్కాటకంలో బుధుడు, సింహంలో కుజకేతువులు, తులలో చంద్రుడు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శనిగ్రహం. ఈ విధంగా నవగ్రహాల యొక్క నిక్షిప్తత మనకి ఒక సందేశాన్ని ఇవ్వబోతోంది. శ్రద్ధాభక్తులతో వినండి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, త్రిగుణాత్మిక త్రిశక్తి స్వరూపిణి అయినటువంటి ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం ఆషాఢమాస పా శుక్లపక్ష పాడ్యమి నుండి ఆషాఢమాస శుక్లపక్ష నవమి వరకు ఉన్నటువంటి ఈ యొక్క గుప్త నవరాత్రులలో ఈ రోజుతో ఆ యొక్క దేవి ఆరాధన పూజ సమాప్తి అయ్యేటువంటి రోజు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి యొక్క ఆరాధన ఈరోజు ఖచ్చితంగా తప్పనిసరిగా ఆ అపరాజితాదేవి, ఆ అమ్మవారు, ఆ దుర్గమ్మ తల్లి మనల్ని కరుణించేటువంటి మహత్తరమైన రోజుగా ఉన్నది. అందులోని ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి ప్రతి విషయాన్ని కూడా మనకి పరిష్కార మార్గాన్ని దిశానిర్దేశం చేస్తోంది. ఒక గురువుగారికి ఒక పది మంది శిష్యులు ఉన్నారు. ఆ గురువుగారు ఒక ముప్పై నలభై రోజుల నుండి ఒకటే పాఠం చెప్తూ వెళ్తున్నాడు. ఆ యొక్క గురువుగారు చెప్పిన పాఠమే చెబుతూ చెప్పిన పాఠమే చెప్తూ అలాగ నలభై రోజులు నలభై ఒక్క రోజులు ఒక మండలం పాటు చెప్తూనే ఉన్నారట. అయితే చిట్ట చివరి రోజు గురువుగారు అడిగారు, నాయనా మీకున్నటువంటి పది మంది శిష్యులకి నేను ఒకటే పాఠం మండలం రోజులు చెప్పాను, అది మీరు జీర్ణం చేసుకున్నారా? నా వాక్యాన్ని నా యొక్క బోధనని మీరు అర్థం చేసుకున్నారా అంటే ఖచ్చితంగా మాకు మీ పాఠం అర్థమైంది గురువుగారని ఒకేసారి ఏకకంఠముక్తంగా మాట్లాడారట. అయితే అందరికీ తలో అరటిపండు ఇచ్చేట. ఇచ్చి ఈ అరటిపండుని నువ్వు ఎటువంటి సందర్భంలో కూడా ఎవరూ చూడకుండా తినాలి, ఇదే మీకు పరీక్ష అని అన్నారట. అయితే సరే గురువుగారు ఇళ్ళకి వెళ్ళి ఒక వ్యక్తి, ఒక శిష్యుడు, ఆ యొక్క శిష్యుడు ఎవరూ లేకుండా గుట్టు చప్పుడు కాకుండా అరటిపండు తిన్నట్ట. ఇంకో శిష్యుడు అరటిపండు తినబోతే చీమలు వస్తున్నాయని తడిగుడ్డతో అద్ది చీమలు చూడకుండా తిన్నట్ట. ఇంకో శిష్యుడు భూమి మీదైతే మనుషులు ఉంటారని చెప్పి కొండకి ఎక్కి చివరి భాగంలోని ఆ యొక్క శిష్యుడు అరటిపండు తిన్నట్ట. ఇంకో శిష్యుడు నీళ్ళల్లో దిగి అరటిపండు తిని, ఇలాగా పది మంది శిష్యుల్లో తొమ్మిది మంది శిష్యులు అలా చేసి ఒక శిష్యుడు మాత్రం మళ్ళీ అరటిపండుని తీసుకొచ్చి గురువుగారికి చూపెట్టేట. వెంటనే గురువుగారికి కోపం వచ్చింది. నేను చెప్పింది ఎవరూ చూడకుండా అరటిపండు తినండి అని బోధన చేస్తే మీ నువ్వు ఎందుకు తెచ్చావంటే, మీరు చెప్పిన పాఠం సర్వత్రా వ్యాప్తమై ఉన్నటువంటి భగవంతుడు నిరంతరము మనల్ని పరిశీలిస్తాడు అని మీరు చెప్పారు గురువుగారు. మరి నలభై రోజుల నుండి అదే మాటను చెప్తున్నప్పుడు నాకు అది వంట పట్టింది.
ఆకాశంలోకి వెళ్ళినా, భూమి మీద ఉన్న, నీటిలోకి వెళ్ళినా, అగ్నిలో దూకినా, అలాగే చుట్టూ ఉన్నటువంటి వాయు ప్రపంచం ఎక్కడ చూసినా ఆయనే ఉన్నాడు అని మీరు చెప్పినప్పుడు ఈ అరటిపండుని తింటే మరి ఆయన చూడ్డా, ఎవరో చూడకుండా తినమన్నారు కాబట్టి ఆయన చూస్తాడని నేను మీ యొక్క అరటిపండుని నేను తినలేకపోయాను, నన్ను క్షమించండి, నాకు ఆ బోధన వంట పట్టిందని చెప్పేట. వెంటనే గురువుగారి కళ్ళు తెరుచుకుని ఆనంద బాష్పాలతో గురువుగారు ఆనంద తాండవం చేస్తూ, నా పాఠం నీ ఒక్కడికే బోధన పడింది కాబట్టి గురు ప్రమాణ స్వీకార యోగ్యత, అలాగే ఆ యొక్క గురువు యొక్క ఆశీర్వచనం ఆ బిడ్డకిచ్చేట. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం అందరం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్న మేషరాశి వారికి ద్వితీయ కుటుంబ వాక్స్థానంలో వాక్స్థానాధిపతి శుక్రుడు ఉండడం వల్ల మౌనంగా ఉండేటువంటి సందర్భం అధికంగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా ఆనందంగా మనస్సులో ఉన్న ప్రతి బాధని వ్యక్తపరుచుకుని మీ బిడ్డలకు కావచ్చు, గురువులకు కావచ్చు, సన్నిహితులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, కుటుంబ సభ్యులకు కావచ్చు, ప్రతి బాధని కూడా మీరు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకుని సమస్య పరిష్కార దిశగా వెళ్ళేటువంటి స్థితి ఈ యొక్క మేషరాశి వారికి ఉన్నది. ప్రతి విషయంలో కూడా లబ్ధి చేకూరే విధంగా ఉంటుంది మేషరాశి వారికి. అన్నింటా కూడా శుభయోగాలు ఉన్నప్పటికీ కాలం పరీక్ష పెట్టబోతోంది ఈ యొక్క నవమి నుండి. కాలం కొద్దిగా ప్రతి విషయంలో కూడా ఆచితూచి అడుగు వేసే పరీక్ష పెడుతోంది. జాగ్రత్త వహించండి, దుర్గాదేవి ఆరాధన చేయండి, శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్న వృషభ రాశి జాతకులకి పదోన్నతి అధికంగా ఉంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శుభప్రదంగా ఉంది. ఆలోచన సరళి మార్పు వస్తుంది. మీరు చేసేటువంటి ఉద్యోగ రంగంలో ప్రమోషన్లో రా వచ్చినా కూడా ఆశ్చర్యపోకర్లేదు. ఈ నవమి నాడు ఈ శుక్రవారం వృషభ రాశి వారికి సహకరించే శుక్రవారంగా చెప్పుకోవచ్చు. ఆనందంగా ఉండేటువంటి శుక్రవారంగా చెప్పుకోవచ్చు. లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేసుకోవడం, దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం చక్కగా చేసుకుని కుంకుమార్చన పూజ చేసుకుని బొట్టు పెట్టుకుని వెళ్ళండి, ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న మిథున రాశి వారికి పనులన్నీ చకచకా వేగవంతమవుతుంటాయి. ప్రతి పనిలో విజయం ఉంటుంది. ఆలోచన సరళి చాలా మార్పు వస్తుంది. ప్రతి పనిలో విజయ సంకేతంగా ఉండేటువంటి స్థితి చాలా విశేషంగా ఉండేటువంటి యోగం ఈ మిథున రాశి వారికి ఉన్నది. ఈ యొక్క శుక్రవారం దుర్గాదేవి ఆరాధన చేసి దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణ చేస్తే ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులకి చాలా చాలా విశేషించినటువంటి వ్యాపార యోగం అద్భుతంగా ఉంది. ఏకాదశ స్థాన శుక్రుడి యొక్క అనుగ్రహం అధికంగా ఉంది. కాకపోతే అర్ధాష్టమ చంద్రదోషం కూడా ఉన్నది. కొద్దిగా మనస్సు పెట్టి మనస్సుని లగ్నం చేసుకుని కార్యక్రమాలు చేయాలి కర్కాటక రాశివారు. తొందరపడి ఆచితూచి అడుగు వేస్తూ తొందరపడకుండా, తొందరపడి తీసుకునే నిర్ణయాలు ఇబ్బంది పడతాయి. తొందరపడకుండా ఆలోచించి తీసుకునే నిర్ణయాలు మీకు శుభప్రదాన్ని ఇస్తాయి. ఏ పని చేసినా కూడా తొందరపడవద్దు, ఆలోచించండి. ప్రతి విషయం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. బుధుడు బుద్ధిశాలి యోగ్యం. అటువంటి బుధుడు కర్కాటక రాశిలో మీ రాశిలోనే ఉన్నారు కావున జాగ్రత్త వహించండి. అమ్మవారి యొక్క ఆరాధన చేయడం వల్ల, అందులోని రాహుకాలంలో దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల అష్టమ స్థానంలో ఉన్న రాహువు యొక్క ప్రభావ తీవ్రత తగ్గుముఖం పడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదంలో ఉన్న సింహరాశి జాతకులందరికీ కూడా తాను తలిచిందే దైవం తలిచిందా అన్నంత ఆనందంగా ఉండే శుక్రవారంగా చెప్పుకోవచ్చు. ఏ రుణ బాధలతో మీరు ఒత్తిడి సతమతమవుతూ ఇబ్బంది పడుతున్నారో ఆ రుణ బాధలన్నీ ఒకేసారి తీరిపోయే మార్గం, తీరిపోయే విధానం సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపుడైన దుర్గాదేవి మాత్రమే మిమ్మల్ని అనుగ్రహిస్తోందని ధైర్యంగా చెప్పుకోవచ్చు. తృతీయ విక్రమస్థానంలో ఉన్నటువంటి చంద్రబలంతో మానసిక ప్రశాంతత, మానసిక విశ్లేషణ ధోరణి విశ్లేషణాత్మకంగా ముందుకు నడిపించే యోగం అధికంగా ఉంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి అధికంగా ఉంది. ముఖ్యంగా దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి.
ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్న కన్యారాశి జాతకులకి చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నిర్ణయాలు చాలా కీలకంగా ఉండాలి. ఎందుకంటే భాగ్యస్థానమందు ఉన్నటువంటి ఈ యొక్క శుక్ర బలం చాలా విశేషించి యోగిస్తుంది. రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ మూడేళ్లు కన్యారాశి వారిని ఆర్థిక స్థితిని చాలా కుదేలు చేసాయి. ఇక కన్యారాశి వారికి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. కాకపోతే పంచమాధిపతి అంటే మీ రాశి చక్రం నుండి పంచమ షష్ట్యాధిపతి సప్తమంలో ఉన్నారు. అంటే మీ పిల్లల అభివృద్ధిని మీరు చూద్దామనుకున్నా కూడా చూడలేనటువంటి పరిస్థితి కొన్ని సందర్భాల్లో ఎదురవుతుంది. ఇదే మీకు పరీక్ష. అందువల్ల జాగ్రత్త వహిస్తూ దుర్గాదేవి ఆరాధన చేయండి, అన్నింట శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న ఈ యొక్క తులారాశి జాతకులందరికీ కూడా కుజబలం అద్భుతంగా ఉంది, శుక్రబలం బాగుంది, గురుబలం బాగుంది. ముఖ్యంగా పటుత్వ సంపద అనేది తులారాశి వారికి సొంతమయ్యేటువంటి రోజు ఈ శుక్రవారం. మీరు ఆలోచన సరళి పూర్తిగా మార్పు వస్తుంది. మీరు తులారాశి జాతకులందరికీ కూడా తండ్రి గారి ప్రేమ అధికమవుతుంది. మీ మీద తండ్రి గారికి, తండ్రి గారి మీద మీకు విపరీతమైన ప్రేమ అధికమైపోతుంది. భాగ్యస్థానంలో ఉన్న గురుబలం వల్ల తండ్రికి బిడ్డకి ఉన్నటువంటి సంపద, ప్రేమ సంపద పెరిగిపోతుంది. శుక్రవారం అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి వారికి, ప్రత్యేకించి వృశ్చిక రాశి వారికి ప్రాతకాలంలో అందరికీ కూడా విన్నవించుకున్న విషయం, మీకు కాలం వ్యతిరేకతగా ఎక్కువగా ఉన్నది. ప్రతి పనిలోని ఆచితూచి అడుగు వేయండి. ముఖ్యంగా మాతృవర్గరీత్యా, మాతృవర్గ బంధువర్గరీత్యా, ఆ మాతృవర్గ కుటుంబరీత్యా వచ్చేటువంటి వి ఆ యొక్క అపార్థాలు, అపోహలు, ఆ యొక్క మానసిక సంఘర్షణలు ఎక్కువగా ఉంటాయి వృశ్చిక రాశి వారికి.
ఎందుకంటే ఏది పడితే అది మిమ్మల్ని సలహా అడుగుతారు. మీరు తొందరపడి ఏదైనా ఒక సలహా చెప్పినా, ఏదైనా సరే తొందరపడి ఒక నిర్ణయం తీసుకున్నా వాళ్ళు చేసిన పొరపాటు మీ మీద రుద్దుతారు. ఇది చాలా విశ్లేషణంగా అచ్చ తెలుగులో అర్థమయ్యేలా చెప్తున్నాను. ఎందుకంటే అష్టమందు అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురుడు, అష్టమ కేంద్ర స్థానంలో గురుడు యొక్క దృష్టి చతుర్థ స్థానంలో ఉన్న రాహు మీద పడింది. మనకి చతుర్థము అష్టము కేంద్ర కోణ స్థానాలు ఇవి, వీటిలోని గురు రాహువులు ఉన్నారు. జాగ్రత్త అధికంగా ఉండాలి. సప్తమ శుక్రుడు అన్యోన్య దాంపత్యాన్ని, సుఖజీవనాన్ని, సుఖ సంపదల్ని, అవివాహితులకి వివాహాన్ని ఇస్తుంటే ఈ నాలుగో ఇంట్లో ఉన్న రాహువు, ఎనిమిదో ఇంట్లో ఉన్న గురుడు, తొమ్మిదో ఇంట్లో ఉన్నటువంటి బుధుడు, ముఖ్యంగా తండ్రి గారి యొక్క అనారోగ్య సమస్య తీవ్రత వార్త మీకు వినపడడం కూడా ఇబ్బంది కలిగించే అంశం. వృశ్చిక రాశి వారు అమ్మవారి యొక్క ఆరాధన చేయడం, రాహుకాలంలో మౌనంగా ఉండడం ఇత్యాదివన్నీ చేయండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్న ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశ్లేషణాత్మకమైనటువంటి బరువు బాధ్యతలతో కూడినటువంటి శుక్రవారం. ధనప్రాప్తి యోగం, సుఖవంతమైన సౌఖ్యం, మాట మీద నిలబడేటువంటి ఖచ్చిత తత్వం, ఇవన్నీ కూడా ధనుస్సు రాశి వారికి చాలా అద్భుతంగా ముందుకు యోగిస్తాయి. తృతీయ విక్రమ స్థానంలో ఉన్న రాహువు, భాగ్యస్థానంలో ఉన్న కేతువు యొక్క ప్రభావం, ఈ రాహుకేతు ప్రభావమే ఈ ధనుస్సు రాశి వారి యొక్క జీవన గమన శైలిని, స్థాన చలనాన్ని, ప్రతి విషయంలో ఆలోచనని విశేషంగా ముందుకు నడిపిస్తాయి. అందువల్ల ఈ యొక్క ధనుస్సు రాశి జాతకులందరూ కూడా అమ్మవారి ఆరాధన అధికంగా చేయండి, శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్న ఈ యొక్క మకర రాశి జాతకులకి అష్టమ కుజ దోషం విశ్లేషించి తృతీయ విక్రమ స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క తృతీయ స్థానంలో ఉన్నటువంటి శని వల్ల, శని యొక్క దృష్టి ఆ యొక్క విశ్లేషణాత్మకమైన పంచమ శుక్రుడు వల్ల, ఆ శుక్రుడి యొక్క దృష్టి కూడా మీ యొక్క ఏకాదశ స్థానం మీద, ఇలా ఒకటి కాదు రెండు కాదు మొత్తం ప్రతి గ్రహం కూడా ఒకదాని మీద ఒక దృష్టి ఉండడం వల్ల మకర రాశి వారికి ధనపరమైన విషయాల్లో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి రావు, ఏకాభిప్రాయ నిర్ణయాలు కలిసి రావు. జాగ్రత్తగా పది మందిని కూర్చోబెట్టుకుని మీ కుటుంబ సభ్యులతోనో సన్నిహితులతోనో గురువులతోనో చర్చ చేసి నిర్ణయం తీసుకోండి.
ఈ నిర్ణయమే మీ జీవితానికి పరమపద సోపాన పటము అవుతుంది. అమ్మవారి ఆరాధన మీకు కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న కుంభరాశి జాతకులకి చాలా చాలా విశ్లేషణాత్మకమైనటువంటి శుభయోగాలు అధికంగా ఉన్నాయి. ప్రతి పనిలోనే కూడా శుభ సంకేతాలు అధికంగా ఉన్నాయి. ఆలోచనలో అన్ని రకాలుగా మార్పు వస్తుంది. సొంత వాళ్ళు పరాయి వాళ్ళు అవుతారు కుంభరాశి వారికి, పరాయి వాళ్ళు సొంత వాళ్ళు అవుతారు కుంభరాశి వారికి. అంటే చూడండి, మనుషుల్లోని ఉన్నటువంటి మార్పు ఈ చంద్రుడు, గురుడు, రాహువు, శుక్రుడు ఈ గ్రహస్థితి యొక్క ప్రకృతి నిర్దిష్ట సమయం కుంభరాశి మీద ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క ఆలోచన సరళి వల్ల, వీరి యొక్క పరిస్థితుల వల్ల వారికి జరిగేటువంటి పరిణామాలన్నీ కూడా చాలా పెద్ద పెద్ద సంచలనాత్మకంగానే ఉంటాయి కుంభరాశి వారికి. ప్రతి విషయం సంచలనంగానే ఉంటుంది. అందువల్ల ఈ యొక్క కుంభరాశి వారు ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి ఆరాధన చేయడం, రాహుకాలంలో దుర్గాదేవి పూజ చేయడం తప్పనిసరిగా చేసుకుంటే శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న మీనరాశి వారికి అష్టమ చంద్రదోషం వల్ల మానసికంగా ఇబ్బంది కలిగించేటువంటి అంశం అధికంగా ఉంటుంది మీనరాశి వారికి. సంకల్ప బలంతో ముందుకు వెళ్ళాలి. పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞానుసారమే ప్రతిదీ జరుగుతోందని పూర్తిగా విశ్వసించాలి. ఈ దుర్గాదేవి యొక్క ఆరాధన ప్రతి మీనరాశి వారు ఈ శుక్రవారం ఖచ్చితంగా ఆచరించుకుంటే మరి ఆషాఢమాస శుక్లపక్ష పాడ్యము నుండి ఆషాఢమాస శుక్లపక్ష నవమి దాకా ఉన్న గుప్త నవరాత్రులన్నీ కూడా ఈ రోజుతో పూర్తవుతాయి. కాబట్టి ఈ యొక్క అమ్మవారి యొక్క ఆరాధన, దుర్గాదేవి అమ్మవారి యొక్క ఆరాధన ఈ రోజుతో ఎక్కువగా చేసుకోవడం వల్ల చాలా అద్భుతమైనటువంటి శుభ సంకేతాలు మీనరాశి వారికి అందుకోబోతున్నారు. ఖర్చులు పెరుగుతాయి, ఆలోచన మార్పు వస్తుంది, మంచి జరుగుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేడు శుభ ఫలితాలు చెప్పుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం దుర్గమే దుస్తరే కార్యే భయ దుఃఖ వినాశినీం పూజయామి సదా భక్త్యాం దుర్గాం దుర్గార్తినాశినీం. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
ఇందాకలా ఒక కథ చెప్పాను. గురువుగారు చెప్పినట్టుగా భగవంతుడు సర్వవ్యాప్ వ్యాప్తకంగా చెందినటువంటి వ్యక్తి, భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు అని. దానికి మార్కండేయ పురాణాల్లో చెప్పబడింది, యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. ఎందుకంటే అమ్మవారు మాతృస్వరూపం. ఎక్కడ చూసినా కూడా అమ్మవారు ఆ యొక్క ప్రకృతి స్వరూపంగా ఉండేటువంటి సర్వాంతర్యామి, గురుమండల రూపిణి. గురువుగా అమ్మవారిని భావించి అమ్మవారి యొక్క ఆరాధన చేసిన వాళ్ళకి సద్గతులు లభిస్తాయి. అలాగే ప్రతి విజయంలో కూడా అమ్మవారి యొక్క ఆశీర్వచనం ఉంది అని ప్రతి వ్యక్తి కూడా నమ్మదగిన, విశ్వసించదగిన అద్భుతమైనటువంటి విషయం. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం నాడు ప్రాతకాలాన్నే చక్కగా శుచిగా స్నానం చేసి ఆవునేతి దీపారాధన పెట్టుకుని సాంబ్రాణి గుగ్గిలం పొగతో చక్కగా ఇల్లంతా కూడా ధూపదీపాలు వేసుకుని చిన్న మామిడి తోరణం కట్టుకుని గడపకి పసుపు రాసి బొట్లు పెట్టి అమ్మవారి యొక్క లక్ష్మీ స్వరూపాన్ని ఆహ్వానం చేస్తూ మనిషి ఆ యొక్క శుక్రవారం నాడు అమ్మవారి ఆరాధన, దుర్గమ్మ తల్లి ఆరాధన ఎంత చేస్తారో వారికి దుర్గతులు లేకుండా ఉండే జీవితాన్ని అమ్మవారి ప్రసాదం చేస్తుంది. అందువల్ల ఈ శుక్రవారం నవమి అమ్మవారి యొక్క అనుగ్రహం అధికంగా ఉండాలి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అన్నింట శుభం చేకూరుతుంది. రేపు వెంకటేశ్వర స్వామి వారి యొక్క వైభవం, అందులో దశమి శనివారం చాలా విశ్లేషంగా చక్కగా మనందరం కూడా స్వామి పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ రేపు బ్రహ్మవాక్ కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.